U9 మీడియాకు స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. జోరుగా అక్రమ కల్తీ వ్యాపారాలు, కుళ్ళిన అల్లం వెల్లుల్లితో పేస్ట్ తయారీ, నాణ్యత లేని అల్లం వెల్లుల్లిని స్వాధీనం చేసుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు. కడప పెద్ద దర్గాను దర్శించుకున్న హీరో రామ్ చరణ్, రామ్ చరణ్ కు ఘన స్వాగతం పలికిన దర్గా పీఠాధిపతి. 6 సంవత్సరాల తరువాత కనపడ్డ తండ్రి, మతి మరుపుతో అనాథాశ్రమంలో ఉంటున్న వైనం, ఆనందంలో ఇద్దరు కూతుర్లు. సువర్ణ భూమి ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ ఎండి శ్రీధర్ పై ఫిర్యాదు. ఇన్వెస్ట్మెంట్ పేరిట మోసం చేశారని పలువురు సాఫ్ట్వేర్ రిటైర్డ్ ఉద్యోగుల కంప్లైంట్. చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జోరుగా అక్రమ కల్తీ వ్యాపారాలు సాగుతున్నాయి. పోలీసులు పట్టించుకోకపోవడంతో కల్తీ రాయుల వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతుంది. స్థానికుల ఫిర్యాదుతో సౌత్ ఈస్ట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఓ ఇంటిపై ఫుడ్ సేఫ్టీ అధికారి శృతి ఆలేటి ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. నాణ్యత లేని అల్లం వెల్లుల్లిని స్వాధీనం చేసుకున్నారు. దీంతో అల్లం బదులు ఎక్కువ కాలం నిల్వ ఉండేందుకు ఎసిటిక్ యాసిడ్ మిక్స్ చేసి కల్తీ పేస్ట్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. మురుగు వాసనతో కుళ్ళిపోయిన వెల్లుల్లి బస్తాలు దర్శనమిచ్చాయి. వీటిని పేస్ట్ గా మార్చి అందులో అల్లంకి బదులు ఎసిటిక్ యాసిడ్ మిక్స్ చేసి మార్కెట్లోకి సప్లై చేస్తున్నారు. ఈ తయారీ కేంద్రానికి ఎలాంటి అనుమతులు, ఫుడ్ సేఫ్టీ పర్మిషన్లు లేవని పోలీసులు చెబుతున్నారు. ఇలాంటివి రుచి వాసనకు మంచిగా అనిపించినా కడుపులోకి వెళ్తే మాత్రం విషంతో సమానం అంటున్నారు అధికారులు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న కల్తీ వ్యాపారులపై పోలీసులు, అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
जी बतला के चले जाओ, अंदर आओ।
रेणुका किधर है? आप लाइन में चलाओ, आधार कार्ड लेके आओ। आप हंस के बात कर रहे
मैडम आए हो, कैसा बात कर रहे हो?
पूरा निकालो, लाओ टब में लेके इधर पूरा
लेके आओ, बाहर लेके आओ।
Media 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 4 TV. Abdul Hafeez.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కడపలో పర్యటించారు. డైరెక్టర్ బుచ్చిబాబుతో కలిసి పెద్ద దర్గాను దర్శించుకుని ప్రార్థనలు చేశారు. దర్గా పీఠాధిపతి ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం రామ్ చరణ్ విజయదుర్గ ఆలయానికి వెళ్లారు. తన తదుపరి మూవీ స్క్రిప్టును అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజలు చేయించారు. తమ అభిమాన హీరోను చూసేందుకు ఫ్యాన్స్ భారీగా తరలివచ్చారు. రామ్ చరణ్ రాకతో కడపలో సందడి నెలకొంది.
రామ్ చరణ్ నమ్మటం లేదు.
6 సంవత్సరాల క్రితం తప్పిపోయిన తమ కన్నతండ్రిని చూసి భావోద్వేగానికి గురైన కూతుర్లు. 6 సంవత్సరాల క్రితం మతి స్థిమితం కోల్పోయి జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి పరిసర ప్రాంతంలో తిరుగుతుండగా బాలయ్య అనే వ్యక్తికి మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలో ఆశ్రయం కల్పించడం జరిగింది. గత నెల రోజుల క్రితం బాలయ్య కూతురు దివ్య మన ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకు అన్నదానం నిర్వహించడానికి వచ్చినప్పుడు తమ కన్న తండ్రి బాలయ్య కూడా తప్పిపోయాడని చెప్పడం జరిగింది. ఈ రోజు మళ్లీ బాలయ్య కూతుర్లు ఆశ్రమంలో అన్నదానం జరిపించడానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి 130 మందిలో తమ కన్న తండ్రిని గుర్తుపట్టి భావోద్వేగానికి గురై కన్న తండ్రిని హత్తుకున్న ఈ దృశ్యాన్ని చూస్తే నిజంగా వారికి తమ తండ్రిని ఇంతకాలం ఎంతగా మిస్ అయ్యారో తెలుస్తుంది. ఇంతకాలం కన్న తండ్రి ప్రేమకు దూరమైన ఈ కూతుర్లకు నేడు తమ తండ్రిని ఒకటి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఉన్నప్పుడు మనకు ఈ నాన్న విలువ తెలియదు. ఉన్నప్పుడే మీ తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోండి, వారిని ప్రేమించండి, పూజించండి. సువర్ణ భూమి ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ ఎండి శ్రీధర్ పై హైదరాబాద్ సిసిఎస్ లో ఫిర్యాదు అందింది. ఇన్వెస్ట్మెంట్ పేరిట మోసం చేశారని ఫిర్యాదు చేశారు పలువురు సాఫ్ట్వేర్ రిటైర్డ్ ఉద్యోగులు. బైబ్యాక్ ఇన్వెస్ట్మెంట్ పేరిట ఒక్కొక్కరి నుండి 30 లక్షల నుండి కోటి రూపాయల వరకు వసూలు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఏడాదిన్నర తరువాత ఇన్వెస్ట్మెంట్ పై 25% ఎక్కువ చెల్లిస్తామని సంస్థ ఎండి శ్రీధర్ తెలిపారని అంటున్నారు బాధితులు. స్కీమ్ కాల పరిమితి దాటినా తమ డబ్బులు చెల్లించకుండా కార్యాలయం చుట్టూ తెప్పించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సువర్ణభూమి ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ ఎండి శ్రీధర్ పై కేసు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని సిసిఎస్ పోలీసులను కోరారు బాధితులు.
ఆయన director signatures of director MD hand written.
కష్టపడి కష్టపడకూడదు.
ఇంకా మూడు ఉన్నాయి. నాన్న, నేను మళ్ళీ మాట్లాడతా. ఆ? ఈ డీటెయిల్స్ ఇవ్వరు, నేను వేరే మీటింగ్లో ఉన్నా. వేలే. కొంతమంది అపార్ట్మెంట్లో వేసారు, కొంతమందికి వేశారు, మాకు వేలే. అశ్విని 42, మాన్య అంతే, మాన్యది 14. ఈరోజు మేమందరం ఒక 30 మంది బాధితులము సువర్ణ భూమిలో ఒక 3 ఏళ్ల కిందట తలా ఒక 50 లక్షలు ఇన్వెస్ట్ చేయడం జరిగింది. దానికి బదులుగా మాకు బైబ్యాక్ అనే పేరుతో ఒక 200 కోట్ల రూపాయలు అందరి దగ్గర నుంచి ఆ దాదాపు సాఫ్ట్వేర్లు అందరూ ఇతరత్ర వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ వచ్చి ఒక 200 కోట్లు సువర్ణభూమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్స్లో ఇన్వెస్ట్ చేయడం జరిగిందండి. బైబ్యాక్ పేరు మీద మాకు ఇక్కడ చూపెట్టినట్టు విధంగా తలా ఒక 50 లక్షలు, కోటి రూపాయలు, అదేవిధంగా 35 లక్షలు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ కలిపితే 200 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది ఇక్కడ. దాని బదులుగా మాకు 2023 ఏప్రిల్లో బైబ్యాక్ ఇక్కడ సంబంధించిన మెన్షన్ చేసిన అమౌంట్స్ అన్నీ మాకు ఇస్తానని చెప్పి బొల్లినేని శ్రీధర్ ఎండి సువర్ణభూమి గారు మాకు ప్రామిస్ చేయడం జరిగింది.
And madam Deepti.
కానీ Director Deepti గారు ఇద్దరు కలిసి మా దగ్గర ఇంత అమౌంట్స్ తీసుకున్నారు. కానీ మేము ఒక 1.5 ఇయర్ నుంచి తన ఆఫీస్లోకి వెళ్ళి చుట్టూ మా చెప్పులు అరిగే కానీ మాకు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా బాధితులకు ఎవరికి ఇవ్వలేకపోయినారు. సో ఈ చాలాసార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మాకు ఎటువంటి న్యాయం ఎక్కడా జరగలేదు. కాబట్టి ఈరోజు అందరం కలిసి 30 మంది బాధితులం సిసిఎస్లో మేడం గారికి కూడా కంప్లైంట్ ఇచ్చి మీ అందరి తరఫున కూడా మేము మీడియా దృష్టికి తీసుకెళ్ళి మా అందరి బాధితులకు న్యాయం చేయాల్సిందిగా మీడియా మిత్రులందరినీ, ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగాన్ని అందరినీ కోరుతున్నాము.
సార్, నేను 2023 సంవత్సరంలో ఇన్వెస్ట్ చేశానండి. దాదాపు 30 లక్షలు ఇన్వెస్ట్ చేశాను. నాకు గాను ప్రజెంట్ ఇప్పుడు 60 లక్షల దాకా అమౌంట్ రావాల్సి ఉంది వడ్డీతో కలిపి. 7 నెలల నుంచి నా హస్బెండ్కి న్యూరో ప్రాబ్లం ఉంది. న్యూరో సర్జరీ చేయించాలని చెప్పేసి లాస్ట్ 15 డేస్ నుంచి వాళ్ళ ఆఫీస్ చుట్టూ డైలీ మార్నింగ్ 11 నుండి ఈవినింగ్ 6 వరకు వెళ్తున్నానండి. కానీ వాళ్ళు ఈవెన్ ఒక అట్లీస్ట్ 1% కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. అది హెల్త్ మీద వచ్చిందండి, బ్రెయిన్ సర్జరీ చేయించాలని చెప్తున్నాను నేను. అట్లీస్ట్ 1% అంటే 1% కూడా వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు. ఆయన శ్రీధర్ బొల్లినేని ఇంటి దగ్గర కూడా వెళ్ళానండి నేను. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన హౌస్ రెనోవేషన్ చేసుకుంటున్నారు, పెయింటింగ్లు చేసుకుంటున్నారు, కానీ మాకైతే పైసలు ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఏంటంటే ఎవరమైతే ఆఫీసుల దగ్గరికి వెళ్తున్నామో ఆఫీసుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళతో రిసెప్షనిస్టులతో కొట్టించడాలు అవన్నీ కూడా వీడియోలు తీస్తున్నారు మన వాళ్ళు, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తారు. తర్వాత వచ్చేసి ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నన్ను ఆఫీస్ క్యాబిన్లో కూర్చోబెట్టుకుంటున్నారండి.
శ్రీనివాసరావు లింగం సిఆర్ఎం అంటారంటే ఆయన్ని సువర్ణభూమి ఆఫీస్లో ఆయన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యాబిన్లలో కూర్చొని లవ్ సాంగ్స్ ప్లే చేయడాలు, లేదంటే కనుక న్యూసెన్స్ మాటలు మాట్లాడాలు, లేదంటే కనుక నాకు ఇంత అమౌంట్ ఇస్తే సెటిల్ చేస్తారా అని చెప్పడాలు, లేదంటే కనుక మీరు మా వన్ డే మాతో స్పెండ్ చేస్తే మీకు సెటిల్ చేస్తామని చెప్పి మాట్లాడాలు, ఇలాంటి హరాస్మెంట్లు లేడీస్కి చేస్తున్నారండి. దయచేసి మీ అందరి సపోర్ట్తో మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఈ మధ్య కాలంలో సెల్ ఫోన్స్ ఎక్కువగా పోగొట్టుకోవడం లేదా దొంగల బారిన పడడం జరుగుతుంది. దీన్ని అరికట్టడానికి సిఐఆర్ పోర్టల్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోర్టల్లో రిపోర్ట్ చేసుకున్న బాధితుల యొక్క సెల్ ఫోన్స్ ను జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో 28 సెల్ ఫోన్లను రికవరీ చేశారు. వాటి యొక్క విలువ దాదాపు 5 లక్షల రూపాయలు. ఈ సెల్ ఫోన్లు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉపయోగిస్తున్నారు. వీటిని జీడిమెట్ల క్రైమ్ సిబ్బంది రికవరీ చేసి బాధితులకు సెల్ ఫోన్స్ అందజేశారు. ఈ సెల్ ఫోన్ రికవరీలో ప్రత్యేక శ్రద్ధ చూపిన జీడిమెట్ల పోలీసులను బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ అభినందించారు.
బాలానగర్ జోన్ పరిధిలో జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల కాలంలో పోగొట్టుకున్న ఒక 28 మొబైల్స్ ఇప్పటి వరకు ఈరోజు రికవరీ చేయడం జరిగింది. వాటిని ఈరోజు మనం ఎవరైతే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆ మొబైల్స్ అందించడం జరుగుతూ ఉంది. గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో వారందరినీ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వారికి వారి మొబైల్ని మళ్ళీ తిరిగి ఇచ్చే దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో లేదా ఎవరి మొబైల్స్ అయితే దొంగిలించబడ్డాయో వాళ్ళకి మేము ఇచ్చే సూచనలు ఏంటంటే, మొదట మీ మొబైల్ పోగొట్టుకోగానే ఒకవేళ మీరు గనక టెక్నాలజీ మీకు ఐడియా ఉంటే గనక సిఈఐఆర్ పోర్టల్లోకి వెళ్ళి అక్కడ మీ పాత మొబైల్, మీ మొబైల్ పోగొట్టుకున్నప్పుడు లేదా తస్కరించబడ్డప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వడం, దాంతోపాటుగా ఐఎంఈఐ నెంబర్, మీరు ఆ మొబైల్కి ఒక ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది, స్పెషల్ నెంబర్, అది అప్లోడ్ చేయటం. తర్వాత మీ ఐడి ప్రూఫ్, ఆధార్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఫోటో ఓటర్ ఐడి కానీ ఇలాంటిది ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ దాంట్లో అప్లోడ్ చేయటం. తర్వాత ఇవి చేయడం, దాని తర్వాత కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఏ లిమిట్స్ వస్తుంది అలాగ మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయటం. లేదంటే పోలీస్ స్టేషన్కి వస్తే మేమే మీ తరఫున ఇవన్నీ చేస్తాము, మీ అప్పుడు mobile number, IMEI number, ID proof తీసుకొస్తే మేమే సిఐఆర్ పోర్టల్లో వీటన్నిటిని అప్లోడ్ చేసి దానికి ఒక పోలీసు కంప్లైంట్ నెంబర్ ఒకటి జనరేట్ అవుతుంది. ఆ నెంబరు కూడా అదే పోర్టల్లో అప్లోడ్ చేసి ఆ నెంబర్ ఇస్తాం మీకు. తర్వాత మీరు ఒక ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ మీది కానీ మీ బంధువులది కానీ ఎవరిదైనా ఒక ఆల్టర్నేట్ పోయిన నెంబర్ కాకుండా వేరే నెంబర్ ఇస్తే ఆ ఆల్టర్నేట్ నెంబర్ కూడా సిఐఆర్ పోర్టల్లో కనుక అప్లోడ్ చేసినట్టయితే మనకి ఆ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కూడా సిఐఆర్ పోర్టల్లో మళ్ళీ మనం నమోదు చేయాలి. అప్పుడు మీరు ఏ మొబైల్ అయితే పోగొట్టుకున్నారో ఆ మొబైల్ లాక్ అయిపోతుంది, దాన్ని ఎవరు వాడడానికి అవకాశం ఉండదు. మళ్ళీ ఎవరైనా కానీ ఆ మొబైల్ వాడడానికి ప్రయత్నం చేసి దాంట్లో కొత్త సిమ్ వేసినట్టయితే కనుక ఇమ్మీడియట్గా మీరు ఏదైతే ఆల్టర్నేటివ్ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా ఒక మెసేజ్ వస్తుంది. దాంతో మనం ఆ ఫోన్ని ట్రాక్ చేసి పట్టుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఎవరైతే ఫోన్ పోగొట్టుకున్నారో లేదా ఫోన్ యొక్క దొంగతనానికి గురైనారో వాళ్ళు ఇమ్మీడియట్గా మీకు కుదిరితే మీరు సిఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోండి, లేదంటే మీరు పోలీస్ స్టేషన్కి రండి. ఒక ఐడి కార్డు, ఒక ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబరు, పాత మొబైల్ నెంబరు, ఐఎంఈఐ నెంబర్ తీసుకొని రండి. మేము తప్పకుండా మీ మొబైల్ పొందడానికి, మీ మొబైల్ మళ్ళీ తిరిగి మీరు పొందడానికి మేము సహాయం చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఈ మొబైల్స్ దాదాపుగా ఏవైతే దొంగిలించబడినాయో ఆ మొబైల్స్ జగదీష్ మార్కెట్కి వెళ్ళి అక్కడి నుంచి వేరే రాష్ట్రాలకు కూడా, ఇప్పుడు కూడా మనం చూసినట్టయితే 28లో కూడా మనం బీహార్ నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా ఆ ఫోన్లు పట్టుకొని తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఆ ఫోన్లు ఎక్కడెక్కడికో పోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా వస్తే కనుక మేము ఆ మొబైల్లో ఎవరైనా వాడడానికి ట్రై చేస్తే దాన్ని పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ పని చేయండి, మీ మొబైల్ మీరు తిరిగి పొందండి. కొనడానికి ట్రై చేయకండి, ఎందుకంటే దానివల్ల ఇట్లా దొంగతనాలకి మనమే ప్రోత్సహించినట్టు అవుతుంది. అదే కాకుండా ఆ మొబైల్లో రిమోట్ యాక్సెస్ యాప్స్ వేసి మీ కదలికలు కానీ, మీ విలువైన సమాచారాన్ని కానీ, మీ పర్సనల్ డేటాని కానీ వాళ్ళు తస్కరించే అవకాశం ఉంది. కాబట్టి మీరు పాత మొబైల్స్ కొనడానికి ఎవరో కూడా ఆలోచించకండి, ప్రయత్నించకండి. Thank you. Mobile పోగానే వాళ్ళు వెంటనే ఆపరేట్ చేయడానికి ట్రై చేస్తేనే మనకు మెసేజ్ వస్తుంది. కాబట్టి ఇంకా అసలు సైబర్ క్రైమ్ దాకా పోయే అవకాశం లేదు.
సార్, ఇంకోటి ఐఎంఈ నెంబర్ మారుస్తున్నారు, నిజమే కదా సార్ మారుస్తున్నారు?
అదైతే మా దృష్టికి రాలేదు, ఇప్పటివరకు అయితే మన దృష్టికి రాలేదు,
అంటే ఐఎంఈ నెంబర్ మారిస్తే దొరకదు కదా సార్ మొబైల్.
మా దృష్టికి అయితే రాలేదు. ఇప్పుడు 28లో మా దృష్టికి రాలేదు మారినట్టుగా.
సార్, ఇప్పుడు సిఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేశాక ఆ స్టేటస్ తెలుసుకోవడం ఎలా సార్? ఎవ్రీ టైం మీ కాల్ డిస్టర్బ్, అది ఎలా సార్ స్టేటస్ తెలుసుకోవడం?
మీకు మెసేజ్ వస్తుంది. మీకు దొరికితే, మొబైల్ దొరికితే వెంటనే మీరు ఆల్టర్నేటివ్ నెంబర్ ఏదైతే ఇచ్చారో ఆ నెంబర్కి మీ మొబైల్ ఇక్కడ ఫలానా దగ్గర ఉంది, వాడుతున్నారు, వాడడానికి ట్రై చేశారని ఒక మెసేజ్ వస్తుంది.
స్టేటస్ తెలుసుకోవడం ఎనీ ఎనీ నంబర్ కానీ అన్న మెసేజ్.
స్టేటస్ మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు ఒక నెంబర్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి ఆ నెంబర్ కొట్టి మీరు స్టేటస్ తెలుసుకోవచ్చు దొరికిందా లేదా అని. Yes.
Hyderabad Banjara Hills police station పరిధిలో కారు బీభత్సం సృష్టించింది. ఈ రోజు ఉదయం 6 గంటల ప్రాంతంలో కారు డివైడర్ను ఢీకొట్టింది. కారు నడుపుతున్న వ్యక్తి పరారీ అయ్యాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్ తన క్రీడా వార్షికోత్సవం లాస్ అంటే 3ను యూసుఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో అత్యంత ఘనంగా నిర్వహించింది.
ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొని క్రీడా స్ఫూర్తి, ఐక్యత మరియు ప్రతిభకు గుర్తింపుగా నిలిచారు. కార్యక్రమం దీప ప్రజ్వలన, జాతీయ పతాక ఆవిష్కరణ మరియు ఒలింపిక్ టార్చ్ ర్యాలీతో ప్రారంభమయ్యాయి. విద్యార్థులు సమన్వయంతో చేసిన మార్చ్ ఫాస్ట్ అందరినీ ఆకట్టుకోగా flower drill, hula hoop, taekwondo, yoga ప్రదర్శనలు, పిరమిడ్ స్కేటింగ్ మరియు ప్రత్యేక నృత్యాలు వేడుకకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BJP MP doctor Laxman, Secunderabad cantonment board CEO Madhukar Naik హాజరై విద్యార్థుల ప్రతిభను ప్రశంసించారు.
కళ్యాణం ఆరోగ్యం ధన సంపద వినాశాయ శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన
Nayak sir, whose presence adds immense value to today's celebration. Thank you, sir. Thank you for your. Next, we take a privilege is research based and practical, and where students are equipped with skills and knowledge they need to thrive in 21st century. Now it's at and Delhi Public Schools. Dr. T. Sudha ma'am is a triple post Nacharam, Nadargul, Mahindra Hills, Aero City and Santosh Nagar. And thank you everyone. Yes. Our chairman Serji of Pallavi Group of Schools and Delhi Public Schools.
అటే అటే ఫేస్ అటే ఉంది, అటే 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 వెళ్తా. అన్న కొంచెం పైకి.
The one day show. It's been continuing since August 29.
Along with their teams, stand ready to affirm this commitment. This oath binds us all to the highest ideals of sports.
With complete dedication, upholding the rules and values, we pledge to honor the efforts to bring pride to our school and glory.
Now, let's celebrate this moment with the beauty of music. We are delighted to welcome the
Lagacharla వెళ్తున్న ఎంపీ డీకే అరుణను మొయినాబాద్ వద్ద అడ్డుకున్నారు. పోలీసులు అరెస్టు చేసి నార్సింగి పిఎస్కు తరలించారు. పోలీసులు ఎంపీ డీకే అరుణతో పాటు మరో ఎంపీ ఈటల, బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డిని అరెస్టు చేశారు.
Misuse చేయొద్దు, చట్టాలను మిస్యూజ్ చేయొద్దండి.
151 అని అంటారు, ఇది మిస్యూజ్ కాదు మేడం, మీరు ఇచ్చిన చట్టాలే అవి, మీరు చేసిన చట్టాలు కాబట్టి మళ్ళీ మీరు
No, you are misusing, you misusing, you are misusing.
మేము లేదు 151 కింద మేము ఉంది మేడం, ఉంది సార్ 151 కింద. అయ్యో సార్, అవి మీరు ఇచ్చిన చట్టాలే, మీరు ఇచ్చిన చట్టాలు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం అంతే. తప్పదు సార్, తీసుకోండి సార్, ప్లీజ్ సార్, అరెస్ట్ చేసుకుంటున్నాం సార్. ఇక మీరు అరెస్ట్ చేసే ప్రశ్న అనొద్దు మీరు, అది మీరు మళ్ళీ మీరు చట్టాన్ని మీరే మీరు వ్యతిరేకించినట్టు అవుతుంది సార్. చట్టాన్ని మేము ఇంప్లిమెంట్ చేసినది మీరు ఇచ్చిన చట్టమే అది. ఇక అందులో 151 కింద అరెస్ట్ చేస్తున్నామని చెప్పాం sir. Simple, open, this is the law, this is the law, this is the law sir.
This is not right, this is not right, this is not right.
తప్పదు, తీసుకోండి, కస్టడీ తీసుకోండి సార్.
ఇది కరెక్ట్ కాదు. ఫస్ట్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయండి.
అయ్యో మీరు రావాల్సిందే సార్, రావద్దని మేము రామనంటే ఎట్లా?
ఫస్ట్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడానికి ఏం చట్టాలు లేవా?
ఉంటాయి మేడం, ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి, ఎవరికైనా చట్టపరిధిలో ఉంటాయి.
ఆయన అరెస్ట్ చేయండి ముందు. ఆ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయండి. నేను ముఖ్యమంత్రిని అర్థం కాదు, ఆయన ఇట్లా అన్యాయంగా కేసులు పెట్టొచ్చు, ఆయన కాన్స్టిట్యున్సీలో పోకుండా ఇట్లా అడ్డుకోవచ్చు.
లేదు లేదు మేడం, ఇప్పుడు sir it goes, if at all it goes like this of the argument, మళ్ళీ మేము వేరేలా
first ఆయన పెట్టండి లోపల, ఆయన పెట్టండి ముందర.
చేయండి, చేయండి, అరెస్ట్ చేసుకోండి. కాదు సార్, మేము చట్టం సార్, చట్టం ఇంప్లిమెంట్ చేస్తాము, చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నాము, చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నాము, చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్.
ఏం చట్టం, ఏం చేసినామని, మేము ఏం చేసినామని మీరు చట్టం చెప్తున్నారు. ఏం చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నారు? ఏం చట్టం?
ఏం ఎక్కువ మాట్లాడలేము సార్.
చట్టాన్ని దుర్వినియోగపరుస్తా ఉన్నారు మీరు, చట్టాన్ని దుర్వినియోగపరుస్తున్నారు.
ఇది రికార్డ్ చేయండి, అరెస్ట్ చేస్తాం. రండి రండి.
Gannavaram TDP నాయకుడు రంగబాబుపై దాడి కేసులో వైసీపీ నాయకులు అరెస్ట్ అయ్యారు. గతంలో పార్క్ ఎలైట్ హోటల్ వద్ద టీడీపీ నాయకుడిపై కొంతమంది వ్యక్తులు దాడి చేశారు. దాడికి సంబంధించి సూత్రధారులు వైసీపీ నాయకులుగా పోలీసులు గుర్తించారు. మంగళవారం తెల్లవారుజాము నుండి వైసీపీ నాయకులను అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న వారిలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, ముఖ్య అనుచరులు ఓలుపల్లి మోహన రంగ, అనగాని రవి, భీమవరపు ఏతేంద్ర రామకృష్ణ, మేచినేని బాబు, సూరపనేని అనిల్, గొన్నూరి సీమయ్య, గుర్రం నానిలు ఉన్నారు. కంకిపాడు పోలీస్ స్టేషన్ తరలించినట్లు సమాచారం. కంకిపాడు పోలీస్ స్టేషన్ వెళ్లేందుకు కుటుంబ సభ్యులు, వంశీ అభిమానులు, వైసీపీ పార్టీ శ్రేణులు సిద్ధమవుతున్నారు. గంజాయి అక్రమ రవాణా చేస్తున్న 7 అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేశారు సూర్యాపేట జిల్లా పోలీసులు. గంజాయిని హైదరాబాద్ తరలిస్తుండగా 27.40 లక్షల విలువైన ఒక క్వింటా 10 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గంజాయి రవాణాకు ఉపయోగిస్తున్న 3 కార్లు, 9 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు ఎస్పీ సన్ప్రీత్ సింగ్.
అన్నది చెప్పిన నేను బాబు బర్త్డేకి.
ఇవి బులెటిన్ అప్డేట్స్. Keep watching.